తన వాక్యంలోంచి చాలా క్లియర్గా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను ఎంతగా దీవించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనం ఆయన వైపు చూసి ప్రభుని స్తుతించుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. గొప్ప దేవుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి నీకే. అందరూ యేసుని స్తుతించుట మంచిది, యేసుని ఘనపరచుట. అందరూ చెప్దామమ్మా. యేసుని మంచిది, మంచిది, యేసుని స్తుతించుట మంచిది, మంచిది, మంచిది. యేసుని స్తుతించుట, యేసుని ఘనపరచుట. నిన్ను ప్రేమించు వారిని ప్రేమించువాడా, నిన్ను నమ్మిన వారికి వాగ్దాన ఫలం దయచేయువాడా, నిన్ను ప్రేమించు వారిని ప్రేమించువాడా, నిన్ను నమ్మిన వారికి వాగ్దాన ఫలం దయచేయువాడా, నిన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయువాడా, నిన్ను ప్రేమించు వారిని తప్పించువాడా, నిన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయువాడా, నిన్ను ప్రేమించు వారిని తప్పించువాడా. స్తోత్రము, స్తోత్రము, అందరూ నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నీకే. యేసుని స్తుతించుట మంచిది, యేసుని ఘనపరచుట, యేసుని స్తుతించుట మంచిది, యేసుని ఘనపరచుట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, సమస్తానికి ఆధారమై ఉండి మాతో ఉన్నవాడవయ్యా, నీకు వందనాలు, స్తోత్రము.
అందరము దేవునికి హృదయపూర్వకంగా ఎస్ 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 హల్లెలూయా, హల్లెలూయా.
సమస్తానికి ఆధారమైన
ఆధారమైన యేసయ్యా,
కృప చూపుటకు జ్ఞాపకం చేసుకోవయ్యా.
కృపతో నన్ను అందరూ చెప్దాం, అందరూ హృదయపూర్వకంగా.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా,
స్తోత్రం.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం
చేసుకోవయ్యా.
ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నాశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నాశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా,
మా సమస్తానికి ఆధారము నీవేనయ్యా.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, నీ కృపతో నన్ను జ్ఞాపకం
చేసుకోవయ్యా.
గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను.
అందరూ
గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ అందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, నీ మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, నీ కృపతో నన్ను
జ్ఞాపకం
చేసుకోవయ్యా. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, నీ మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, నీ కృపతో నన్ను
జ్ఞాపకం
చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, నీ మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. హల్లెలూయా, స్తోత్రం తండ్రి పరిశుద్ధుడా.
Yes, thank you,
అవునయ్యా, మమ్మల్ని ఒంటరిగా విడవలేదు. ఈ వాక్యాన్ని మాకు ఆధారంగా ఉంచారు నాయనా. తొట్టిల్లిపోకుండా, పడిపోకుండా, జారిపోకుండా నాయా నువ్వు మా జీవితాల్లో ఇచ్చిన వాగ్దాన ఫలములను నమ్మి విశ్వాసముతో ఈ సన్నిధిలో మా జీవితాల్లో నెరవేర్చుట వాక్య ప్రకారము జీవించి నీ దీవెనలతో నీవిచ్చిన వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేర్పు జరుగుటకు నాయన వాటి ఫలితం మేము అనుభవించడానికి, ఫలాలు మేము కోయడానికి మా ఆత్మీయ విశ్వాస యాత్రలో నీ
Yes, thank you, Lord.